హాయ్, హలో, ఈ వీడియో మీ గురించే అండి. క్రైసిస్లో ఉన్న బిజినెస్ను పైకి లేపాలన్నా, ఏదైనా ఒక బిజినెస్ను నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లాలన్నా కావాల్సింది ప్రాపర్ మార్కెటింగ్. ఆ విషయం మనకు తెలుసు కదా. ఈ ప్రాపర్ మార్కెటింగ్తో పాటు మంచి బిజినెస్ స్ట్రాటజీ, యాక్షన్ ప్లాన్ ఉండాలి. ఈ రెండు కలిసినప్పుడే మన బిజినెస్ అవుట్పుట్ ఎక్సలెంట్గా ఉంటుంది. సో అయితే మార్కెటింగ్ అన్నాను కదా అని చెప్పి పాంప్లెట్లు పంచడం, న్యూస్ పేపర్లో యాడ్లు ఇవ్వడం కాదు. ఆ జమానా పోయింది. ఇప్పుడు అంతా మార్కెటింగ్ అంటే డిజిటల్ మార్కెటింగే, డిజిటల్ మార్కెటింగే, ఇంకేం లేదు. సో అయితే డిజిటల్ మార్కెటింగ్ సర్వీస్ ఇవ్వడానికి వేల మంది డిజిటల్ మార్కెటింగ్ నేర్చుకున్న వాళ్ళు రెడీగా ఉన్నారు, వందల కంపెనీలు రెడీగా ఉన్నాయి. అయితే మనం కావాల్సింది ఏంటి? వాళ్ళు ఇచ్చేది సరే, మనకు కావాల్సింది ఏంటి ముందు అది చూద్దాం. మనకు కావాల్సింది ఫేస్బుక్లోని ఒక పోస్ట్ పెట్టడమా, ఇన్స్టాగ్రామ్లోని ఒక పోస్ట్ పెట్టడమా? అదే అయితే మనమే చేసుకోగలుగుతాం, మన పిల్లలు చేయగలుగుతున్నారు. సో కాబట్టి మనకు కావాల్సింది అది కాదండి. మనకు కావాల్సింది వెరీ సింపుల్ ఏంటంటే నాకు కాల్ కావాలి. మన కస్టమర్ కింద ఎవరైతే ఉండాలనుకుంటున్నామో అతను నాకు కాల్ చేసి సో మీ ప్రోడక్ట్ అమ్ముతారా, సేల్ చేస్తారా, సర్వీస్ ఇస్తారా అని మనల్ని అడగాలి. సో అటువంటి కాల్స్ కానీ, మెసేజెస్ కానీ, ఈమెయిల్స్ కానీ మనకి ఎన్ని వీలైతే అన్ని రావాలి. అది ప్రాపర్ డిజిటల్ మార్కెటింగ్. ఆ ప్రాపర్ డిజిటల్ మార్కెటింగ్ కావాలంటే రెగ్యులర్గా చేసే టాస్క్ల వల్ల ఉపయోగం లేదు, నో డౌట్ అబౌట్ that అనమాట. సో అందుకనే నేను ఏడు స్ట్రాటజీస్తోనే ఒక వర్క్షాప్ కండక్ట్ చేస్తున్నానండి. ఏడు స్ట్రాటజీస్ నేను డిఫైన్ చేసి మీ ముందుకు తీసుకొస్తున్నాను. సో అది ఎప్పుడో తెలుసు అంటే అక్టోబర్ తొమ్మిదో తారీఖు వి కన్వెన్షన్ హాల్లో అనమాట. So morning ten o'clock start అవుతుంది, జస్ట్ వన్ ఓ క్లాక్ వరకు జస్ట్ హ్యాపీగా మనం ఆ సెవెన్ స్ట్రాటజీస్ గురించి ఎక్స్ప్లోర్ చేసుకోబోతున్నాము. అయితే ఆ సెవెన్ స్ట్రాటజీస్ చెప్పడానికి నా ప్రొఫైల్ ఏంటని మీరు క్వశ్చన్ మార్క్ పెడుతున్నారా? నా ప్రొఫైల్ srinivas sarakadam నా పేరు. Eighteen years digital marketing experience ఉంది. డిఫరెంట్ కంపెనీస్లో జాబ్ చేశాను, సక్సెస్ఫుల్ ఎంప్లాయీ కింద కూడా అవార్డు తీసుకున్నాను. తర్వాత నా ఓన్ ఎంటర్ప్రినర్షిప్ స్టార్ట్ చేశాను. జస్ట్ సెవెన్ బిజినెసెస్ రన్ చేస్తున్నాను. ఒకటి రెండు అటు ఇటు ఉన్నప్పటికీ కూడా మిగిలిన బిజినెస్లు హ్యాపీగా నేను లీడ్ చేయగలుగుతున్నాను. సో ఇది నా యొక్క ప్రొఫైల్. అది కాకుండా నేను గీతం నల్సార్లోని గెస్ట్ స్పీకర్గా నేను డిజిటల్ మార్కెటింగ్ టీచ్ చేస్తూ ఉంటాను. ఇదంతా నా ప్రొఫైల్. సో అయితే ఆ రోజు ఈవెంట్లో సెవెన్ స్ట్రాటజీస్ నేను చెప్పడంతో పాటు సో మీకు ఏంటంటే ఒక వెబ్సైట్ ఆడిట్ ఇస్తాను. అంటే మీ వెబ్సైట్కి సంబంధించి ఎందువల్ల సరిగ్గా లోడ్ అవ్వట్లేదు, ఎందువల్ల ఇష్యూస్ ఏమున్నాయి, వాటన్నిటిని సంబంధించిన ఒక ఆడిట్ రిపోర్ట్ ఇస్తాను. ఆడిట్ రిపోర్ట్తో పాటు మంచి కస్టమైజ్డ్ యాక్షన్ ప్లాన్ ఇస్తాను. అంటే మీరు బిజినెస్ ప్రమోట్ చేసుకోవడానికి, మీ బిజినెస్ని మూవ్ చేయడానికి, నెక్స్ట్ లెవెల్లో తీసుకెళ్ళడానికి ఏం చేస్తే బాగుంటుంది అన్నది కూడా నేను స్ట్రాటజీ, కస్టమైజ్డ్ స్ట్రాటజీ తయారు చేయడం కూడా జరుగుతుంది. సో అయితే ఇక్కడ కొసమెరుపు ఏంటంటే దీనికి జనరల్గా ఏంటంటే నేను ఫ్రీగానే ఇద్దాం అనుకున్నాను సీరియస్గా చెప్పాలంటే. ఎందుకనంటే సో నాకు వాళ్ళతో ఫ్యూచర్లో బెనిఫిట్ ఉంటుంది, అది అందరికీ తెలిసిందే. సో కాబట్టి ఎందుకంటే నా స్పీచ్ నచ్చి, నా కాన్సెప్ట్ నచ్చితే వాళ్ళు నాతో అసోసియేట్ అవుతారు. కాబట్టి నేను దీన్ని పేడు కింద పెట్టాలనుకోలేదు, కానీ పేడు కింద పెడుతున్నాను. దట్టు మీరు కంగారు పడకండి. ఆ మీరు పేడు అంటే వెయ్యి రూపాయలు పే చేయాలి. ఆ వెయ్యి రూపాయలు మళ్ళీ మీరే తీసుకోగలుగుతారు. ఎలాగంటే నేను ఆ రోజు హాల్లోని ఒక లంచ్ కాస్ట్ థౌజండ్ రూపీస్ నేను పే చేస్తున్నాను. కాబట్టి మీకు ఆ లంచ్ అనేది కాంప్లిమెంటరీగా వస్తుంది. ఇది నాన్ వెజిటేరియన్ లంచ్. సో కాబట్టి ఏంటంటే మీరు పే చేసే థౌజండ్ రూపీస్ అక్కడ నేనేం తీసుకోను. బట్ ఏంటంటే నా సబ్జెక్ట్ మీకు ఇస్తాను, ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాను. మీకు నచ్చితే నాతో జాయిన్ అవుతారు కానీ లేదంటే లేదు. తర్వాత ఇంకో విషయం ఏంటంటే సర్ప్రైజు, ఆ లంచ్ అయిపోయిన తర్వాత సో అదే వెన్యూలోని మధ్యాహ్నం టూ ఓ క్లాక్ నుండి ఒక మంచి ఫన్ ఈవెంట్ ఉందండి. సో ఆ ఫన్ ఈవెంట్ ఎవరంటే ఇంజన్ అనే ఒక ఇన్ఫ్లుయెన్సర్స్ కంపెనీ రన్ చేస్తుంది. ఆ ఇన్ఫ్లుయెన్సర్స్ కంపెనీ కూడా నేనే మెంటర్ని. మొత్తం టోటల్ యాక్టివిటీ స్ట్రాటజీ అంతా నేనే ఇవ్వడం జరిగింది. సో కాబట్టి సో ఆ ఈవెంట్ కూడా మీకు ఎంట్రీ ఉంది. దానికి సెపరేట్గా మూడు వందలు నాలుగు వందలు ఛార్జ్ చేస్తున్నారు. బట్ ఏంటంటే నేను అది ఇంక్లూడ్ చేస్తున్నా ఇందులోనే, అంటే ఆ థౌజండ్ రూపీస్లోనే ఇంక్లూడ్ చేస్తున్నాను. మీరు ఆ ఈవెంట్లో పార్టిసిపేట్ చేయొచ్చు. ఆ ఈవెంట్లోని రాజ్ తరుణ్ తెలుసు కదా మనకి హీరో, ఆ రాజ్ తరుణ్ గెస్ట్ కింద వస్తున్నాడు. ఎందుకంటే సమ్ అతని సాంగ్ ఏదో రిలీజ్ చేస్తున్నాడు. తర్వాత వంద మంది ఇన్ఫ్లుయెన్సర్స్ వంద విషయాల గురించి డిస్కస్ చేస్తారు. ఫన్ ఉంటుంది, స్టాల్స్ ఉంటాయి, చాలా హ్యాపీ హ్యాపీగా గడిచిపోతుంది. అంటే ఫన్ ఉంటుంది. బట్ ఏంటంటే నాకు తెలుసు మీరు వచ్చినా సరే ఫన్ గురించి ప్రత్యేకించి కాదు, మీరు రావాల్సింది నా నుండి ఆ ఏడు స్ట్రాటజీస్ ఏంటో తెలుసుకోవడం గురించి. ఆ ఏడు స్ట్రాటజీలు కరెక్ట్గా మీరు తెలుసుకున్న తర్వాత సో మీకు ఇన్కమింగ్ కాల్స్ ఎందుకు రావో నేను చూస్తాను. డెఫినెట్గా అయితే వస్తాయి, ఎందుకనంటే it is well proven. So అది జరుగుతుంది అన్న విషయాన్ని నేను అరచేతిలో వైకుంఠం ఏంటి ఆ సామెత నాకు గుర్తు రావటం లేదు, అదే అవసరం లేదు. సో మీ అంతటి మీరే హండ్రెడ్ పర్సెంట్ డిక్లేర్ చేస్తారు అది జరుగుతుందని. సో కాబట్టి ఇప్పుడండి అక్టోబర్ తొమ్మిదో తారీఖు నాడు వి కన్వెన్షన్ హాల్లో జస్ట్ థౌజండ్ రూపీస్, మార్నింగ్ అంతా వర్క్షాపు, లంచ్, తర్వాత fun activities, audio function. Thank you very much అండి. డెఫినెట్గా మనం కలుద్దామండి, కలిసి మీ బిజినెస్ డెవలప్ అవ్వడానికి సరైన ప్రణాళిక నిర్ణయిద్దాం. Thank you very much, thanks a lot.